శ్రీమాత్రే నమః. Dhanurmasam 2025 ప్రారంభం మరియు ముగింపు తేదీలు. ధనుర్మాసం ఒక విశిష్టమైన మాసం. కాలాన్ని కొలిచేందుకు చాంద్రమాన, సౌరమానాలు అతి ముఖ్యమైనవి. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దానిని బట్టి చాంద్రమానం లెక్కిస్తారు. అలాగే సూర్యుడు ఒక రాశిలోకి ప్రవేశించినప్పుడు సౌరమానమని లెక్కిస్తారు. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన సమయాన్ని ధనుర్ సంక్రమణంగా పేర్కొంటారు. అలాగే ధనుసు రాశిలోకి సూర్యుడు ఉంటే దానిని కాలాన్ని ధనుర్మాసం అంటారు. మానవులకు ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక్కరోజు అంటారు. ఈ నేపథ్యంలో Dhanurmasam 2025 ప్రారంభం తేదీ మరియు ముగింపు తేదీలు, ధనుర్మాసం అంటే ఏమిటి వంటి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. సంక్రాంతి పండుగకు ఒక నెల ముందు నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించడంతో ధనుర్మాసం మొదలవుతుంది. అలాగే తిరిగి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించగా సంక్రాంతి రోజుతో ధనుర్మాసం ముగుస్తుంది. ధనుర్మాసం ప్రారంభానికి పల్లెటూరులో సంక్రాంతి నేలపడతాం అంటారు. భక్తవత్సలుడైన శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం ధనుర్మాసం. అలాగే భీష్ముడు అపశయ్యపై ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఆగి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తరువాత మరణించిన విషయం తెలిసిందే. ధనుర్మాసం కూడా విశిష్టమైన ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగి ఉన్న మాసం. ఈ ఏడాది Dhanurmasam 2025 డిసెంబర్ 16వ తేదీ మంగళవారం రోజుతో ప్రారంభమవుతుంది. అనంతరం భోగి పండుగ రోజు అంటే 2026 జనవరి 14వ తేదీ భోగితో ముగుస్తుంది. 2026 14వ తేదీ రాత్రి 9:11 గంటల నుంచి మకర సంక్రమణం ప్రారంభమవుతుంది. అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశం చేస్తాడు. జనవరి 15వ తేదీన సంక్రాంతి పండుగ రోజు ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ధనుర్మాసంలో ఉదయం సాయంత్రం ఇంటిని శుభ్రం చేసుకుని రెండు పూటల దీపారాధన చేయడం వల్ల శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయని శాస్త్రవచనం. తెలుగు రాష్ట్రాల్లో అయితే ధనుర్మాసాన్ని పండుగ నెల అని అంటారు. శ్రీ మహావిష్ణువు పూజ. ధనుర్మాసం విష్ణు పూజకు అత్యంత విశిష్టమైనదిగా భావిస్తారు. తిరుపతిలో అయితే ధనుర్మాసం నెల రోజులు కూడా సుప్రభాతం బదులుగా తిరువప్ప గానం చేస్తారు. అలాగే మిగిలిన విష్ణు ఆలయాల్లో కూడా ఉదయం అర్చనలు చేసిన నివేదన సమర్పించి వాటిని పిల్లలకు పంచుతారు. ఇలా పిల్లలకు పంచిన బాలభోగం అంటారు. అలాగే ధనుర్మాసం అనేది దేవతలకు బ్రాహ్మీ ముహూర్తం లాంటిది పండితులు చెప్తున్నారు. సూర్యుడు ధనుసు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు అంటే సంక్రాంతి పండుగ రోజు ఉత్తరాయణం పెట్టే వరకు ధనుర్మాసం కొనసాగుతుంది. ఈ నెల రోజుల పాటు విష్ణు ఆలయం పండుగ వాతావరణం నెలకొని ఉంటుంది. ధనుర్మాసంలో స్నానము, దానము, హోమము, వ్రతము, పూజలు చేయడం అత్యంత శుభప్రదం.
దరిద్రం దూరం చేసే లక్ష్మీ పూజ. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో ఉదయం, సాయంత్రం క్రమం తప్పకుండా దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల దరిద్రాన్ని దూరం అవుతుందని విశ్వాసం. ముఖ్యంగా గురు, శుక్రవారం రోజులు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. ధనుర్మాసంలో ప్రతి ఇంటి ముందు తెల్లవారుజామున అందమైన ముగ్గులు వేసి ఆ ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలు, గుమ్మడి పువ్వులు ఉంచి వాటిని బియ్యం పిండితో, పసుపు, కుంకుమ పువ్వులతో అలంకరించి పూజ చేస్తారు. మహాలక్ష్మి రూపంలో ఉన్న గొబ్బెమ్మలను పూజించడం వల్ల శుభం కలుగుతుందని నమ్మకం. గోదాదేవి శ్రీరంగనాథుల కళ్యాణం పరమ విశిష్టత. గోదాదేవి కళ్యాణం అనేది వైష్ణవ ఆలయంలో ధనుర్మాస సమయంలో నిర్వహించే అతి ముఖ్యమైన గోదాదేవి రంగనాథ స్వామి వారి వివాహం ధనుర్మాసం చివరి రోజున జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు వారి ఆజ్ఞ మేరకు సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి భూలోకానికి గోదాదేవిగా అవతరించినట్లు చెప్తారు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు గోదాదేవి, శ్రీకృష్ణుడు లేదా రంగనాథ స్వామి వారిని పూజించాలి. తిరువప్ప పాసురాలను రోజుకొకటి గానం చేయాలి. స్వామివారికి, అమ్మవారికి పొంగలి నివేదించాలి. ఈ ధనుర్మాసంలో ఒక్కపూట భోజనం చేసి బ్రహ్మచర్యం పాటించడం అత్యంత శ్రేష్టం. గోదాదేవి రంగనాథుల కళ్యాణం చేయడం పరమ విశిష్టం. మనసు, వాక్కు, శరీరం ఈ త్రిగుణాలు అత్యంత పరిశుద్ధంగా ఉంచుకోవాలి. నమో భగవతి వాసుదేవాయ నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.